హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. వీడియో పోస్ట్ చేసి చాలా రోజులు అయిపోయింది కదండి. ఈ గ్యాప్ ఎందుకు వచ్చిందంటే మేము ఫ్యామిలీతో కలిసి తిరుపతి వెళ్ళామండి. మీకు ఎప్పటికప్పుడు పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను కానీ కానీ పిల్లలతో వీలు అవ్వలేదండి. అందుకని చెప్పి అన్ని వీడియో తీసుకున్నాను, మీకు ఒక్కొక్కటి పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే నేను తిరుపతి, కాణిపాకం, అరుణాచలం అన్నీ చూసొచ్చామండి. సో నేను ఏమేమి తీసుకున్నాను అనేది మీకు చూపిద్దామని ఒక వీడియో చేద్దాంలే అని చెప్పి చేస్తున్నానండి. నేను తీసుకున్నవన్నీ యూస్ఫుల్ అయినవేనండి, నాకు అవసరమైనవి తీసుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని తీసుకున్నానండి ఫోటోని. చాలా బాగుంది కదా చూడండి. నాకు ఈ ఫోటో చూడగానే నచ్చింది, చాలా బాగుందండి. చూసారా, నేను బొట్లు కూడా పెట్టేశాను, ఎందుకంటే రాగానే ఈ ఫోటో పెట్టి ప్రసాదాలు అన్నీ తెచ్చుకుంటాం కదా, ఇంకా వాటన్నిటినీ దేవుడి దగ్గర పెట్టుకున్నానండి. అందుకని చెప్పి ఈ ఈ ఫోటోతోనే స్టార్ట్ చేశాను అనమాట. నాకైతే ఈ ఫోటో చాలా నచ్చిందండి. ఇక నుంచి మన పూజా వీడియోస్ అన్నీ మన ఈ వెంకటేశ్వర స్వామి ఫోటోతోనే స్టార్ట్ అవుతాయండి. నెక్స్ట్ అయితే వెంకటేశ్వర స్వామి తర్వాత దీపపు కుందులు తీసుకున్నానండి. చూసారు కదా ఈ కుందులు, ఏం తీసుకోవాలన్నా చాలా కాస్ట్ చెప్తున్నారండి. తీస్ ఏం రేట్ అడగాలన్నా కానీ చాలా భయం వేస్తుంది. ఈ కుందులు అయితే పన్నెండు వందలు చెప్పారండి. సో నేను మాత్రం బేరం ఆడి ఆడి లాగి లాగి లాస్ట్కి ఫైవ్ హండ్రెడ్కి తీసుకున్నాను. చాలా బాగున్నాయండి. నేను వీటిని తేగానే పూజలో పెట్టేశాను, మళ్ళీ వాష్ చేసి మీకు చూపిద్దామని చెప్పి చూపిస్తున్నానండి. సో వెంకటేశ్వర స్వామిని, దీపపు కుందుల్ని తిరుమలలో తీసుకున్నానండి. నెక్స్ట్ మీకు తిరుమలలో ఇలాగా మనకి అగరబత్తులు అమ్ముతున్నారండి. సో మనకు అక్కడ కాస్ట్ అంటూ తక్కువే కానీ స్వామివారి సన్నిధిలో అమ్ముతున్న అగరబత్తి కదా అని చెప్పి ఈ రెండు తీసుకున్నానండి. యూస్ చేశాను, బాగానే ఉన్నాయి, పర్వాలేదు. వీటి కాస్ట్ వచ్చేసి నాకు వన్ ఫిఫ్టీ పడింది. ఈ రెండు ఈ రెండింటి కాస్ట్ వన్ ఫిఫ్టీ పడింది. సో నేను వెంకటేశ్వర స్వామి ఫోటో కాస్ట్ చెప్పలేదు కదా, వెంకటేశ్వర స్వామి ఫోటో వచ్చేసి వన్ హండ్రెడ్ రూపీస్ అండి.
రాగి చెంబు అండి. నా దగ్గర రాగి చెంబు లేదు. ఈశాన్యం మూల రాగి చెంబుతో వాటర్ పెట్టుకుంటే చాలా మంచిది కదండి. నా వాయిస్ కొంచెం పోయింది వాటర్ చేంజ్ వలన, సో మీరు కొంచెం ఏమీ అనుకోవద్దు. రాగి చెంబు తీసుకున్నాను. ఇవి నేను తీసుకున్నవన్నీ చూపిస్తాను. నెక్స్ట్ వీటి కాస్ట్ లాస్ట్లో చెప్తాను. నెక్స్ట్ ఏమో అన్నీ కలిపి తీ అన్నీ కలిపి ఎంత అయిందో చెప్తానండి. ఈ ప్లేట్ వచ్చేసి టూ ఫిఫ్టీ చెప్పారండి. ఇంత పెద్ద ప్లేటు నా దగ్గర లేదనమాట. మీరు నా వీడియోస్ చూస్తే కనుక నీకు మీకు తెలుస్తుంది. ఇది ఎందుకు తీసు ఇది ఎందుకు తీసుకున్నానంటే వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు పెడతాం కదండి. పిండి దీపాలు పెట్టినప్పుడు ఇలా ఇందులో రౌండ్గా పెట్టి పెట్టేసేయచ్చు అనమాట. ఎందుకంటే పూజ గది నాది చిన్నది కదా, ఈ ప్లేట్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అందుకని చెప్పి తీసుకున్నాను. కాస్ట్ అయితే చెప్తాను మొత్తం. ఇవేమో దీపపు కుందులు తీసుకున్నాం కదా, వాటి కిందకి చిన్న చిన్న ప్లేట్స్ అనమాట. వాటి కిందకి ఇలా పెట్టుకుంటే ఇలా పెట్టుకుంటే బాగుంటుందిలే అని చెప్పి తీసుకున్నాను. సో కరెక్ట్గా సరిపోయింది, బాగుంది. ఏదైనా పూజలు అలాంటివి చేసుకున్నప్పుడు ఈ కుందులు యూజ్ చేస్తానండి. ఎందుకంటే ప్రజెంట్ అయితే దీపం పెట్టుకోవడానికి వాటికి నాకు సామాన్లు సరిపోతాయి. నేను ఎక్స్ట్రా ఏదైనా పూజలు చేశాను అనుకోండి, అప్పుడు నాకు సరిపోవడం లేదనమాట. అందుకని చెప్పి నేను ఇవన్నీ తీసుకున్నాను. నెక్స్ట్ నేను ఎక్కువగా మట్టి ప్రమిదల్లోనే పెడతానండి నేను దీపం. ఈ బుజ్జి ప్లేట్లు రెండు చూసారు కదా, బాగున్నాయి కదా. నెక్స్ట్ ఈ రెండు ఈ రెండు కూడా చాలా బాగున్నాయి. ఇవి కూడా ప్రసాదాలు పెట్టుకోవడానికి అని చెప్పి తీసుకున్నాను. మొన్న వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు నాకు ఈ పూజా సామాగ్రి సరిపోలేదండి, చాలా ఇబ్బంది పడ్డాను అనమాట. అందుకని చెప్పి ఇవన్నీ తీసుకున్నాను. రెండు సెట్లు ఉంటే మంచిది కదా అని చెప్పి. ఇది ఒక్కటే టూ ఫిఫ్టీ చెప్పారండి. చాలా కాస్ట్లు చెప్తున్నారు. మనం బేరం ఆడుకోవాలి, లేదంటే చాలా డబ్బులు పెట్టాలన్నమాట. ఇదైతే నాకు చాలా నచ్చిందండి. మా ఇంట్లో ఉన్న చెంబుకి నెక్స్ట్ సైజ్ అనమాట ఇది. ఇంక అందుకని జతగా ఉంటుందిలే అని చెప్పి తీసుకున్నాను.
ఇదేమో అగరబత్తి స్టాండ్ అండి. ఆల్రెడీ దీపం పెట్టే దగ్గర పూజ రూమ్లో ఉంది. మనం ఎక్స్ట్రా కిందని పీట వేసి దీపం పెట్టుకుంటాం కదా, పూజలు ఏమైనా చేసుకుంటాం కదా, అలాంటప్పటికి యూజ్ అవుతుంది అని చెప్పి తీసుకున్నాను. బాగుందా? ఇదైతే కాస్ట్ తక్కువే, ఫిఫ్టీ రూపీస్. ఇప్పటి వరకు తీసుకున్న ఇప్పటి వరకు తీసుకున్న ఈ సెట్ మొత్తం ఇలాగా థౌజండ్ రూపీస్ కాదు, పన్నెండు వందలు చెప్పారండి ఈ సెట్. ఇలాగా మనం బేరం ఆడి ఆడి లాస్ట్కి సిక్స్ హండ్రెడ్కి తగ్గించామన్నమాట ఈ సెట్ మొత్తం. ఈ సెట్ మొత్తం నేను సింహాచలంలో తీసుకున్నానండి. అదే తిరుమలలో కానీ తిరుపతిలో కానీ తీసుకోవాలంటే నిజంగానే పన్నెండు వందలే ఇవ్వాలి వీటికి. కానీ వీటంత క్వాలిటీ అయితే ఉండవండి, ఇవి క్వాలిటీ ఉన్నాయి. నెక్స్ట్ ఈ చెంబు కూడా బరువు ఉందన్నమాట. ఇంత క్వాలిటీ లేవు కానీ చాలా రేట్లు చెప్తున్నారు. మనం అయితే కొనలేము మనలాంటి వాళ్ళం. సో మనకి ఇది మొత్తం సిక్స్ హండ్రెడ్ పడింది. ఒక్క ఈ ఈ కుందులేమో ఫైవ్ హండ్రెడ్ పడ్డాయి అన్నమాట. నెక్స్ట్ ఇంకా మీకు మీకు చూపిస్తాను. మనకి గుమ్మానికి ఇలాగా కట్టుకోవడానికి ఉంటాయి కదండి, ఇది రావడం లేదు, తోరణం లాగా వస్తాయి కదా. ఇదైతే నేను ఆకాశగంగ టెంపుల్కి వెళ్ళినప్పుడు ఇది తీసుకున్నానండి. ఇది కాస్ట్ తక్కువే, థర్టీ రూపీస్ పడింది. నెక్స్ట్ బాగున్నాయి కదా, జస్ట్ గుమ్మానికైనా మనం ఏమైనా పూజలు చేసేటప్పుడైనా డెకరేట్ చేసుకోవడానికి బాగుంటాయి అని చెప్పి తీసుకున్నాను. చూడగానే నచ్చాయి. ఇది ఫిఫ్టీ ఒక్కోటి ఫిఫ్టీ రూపీస్ చెప్పారు, థర్టీ రూపీస్కి ఇచ్చేసారనమాట. టూ తీసుకున్నాను, ఈ రెండు గుమ్మానికి ఇలా పెట్టడానికని. బాగున్నాయి కదా, అన్నిటికంటే ఇవే కాస్ట్ తక్కువ అనమాట. నెక్స్ట్ ఫైనల్లీ నాకు చాలా ఇష్టమైనది, బాగుందా? ఆవు దూడ. ఇది ఎప్పటి నుంచో కొనాలనుకుంటున్నానండి, కానీ కుదరడం లేదు. ఇది బీచ్కి వెళ్ళినప్పుడైనా దొరుకుతుంది, కానీ ఏదైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు కొంటే మంచిదని చెప్పి అలా డిలే చేస్తూ వచ్చాను. సో ఇప్పటికి కుదిరింది. నాకైతే చాలా నచ్చింది. ఇదైతే వన్ ఫిఫ్టీ పడిందండి. టూ ఫిఫ్టీకి చెప్పారు, మనం లాగు లాగు లాగుతాం కదా, టూ ఫిఫ్టీ చెప్పింది, వన్ ఫిఫ్టీకి తీసుకున్నాను అనమాట. ఫైనల్గా ఇవండి యూస్ఫుల్ అయ్యే సామాన్లు అయితే ఇవండి.
మా వారు కూడా నీకేం కావాలో అవి తీసుకో అని చెప్పి ఫుల్ రైట్స్ ఇచ్చేసారనమాట. అందుకని నాకు కావాల్సిన సామాన్లన్నీ నేను తీసుకున్నాను. నెక్స్ట్ మా పిల్లలకు వచ్చి చూపిస్తానండి. ఈ కారు ఇది ఎంత ఉందండి? ఈ కారు టూ హండ్రెడ్ చెప్పారండి. మనం బేరమాడి బేరమాడి సెవెంటీకి తీసుకున్నాము. ఇది ఇలా సౌండ్ వస్తుంది, లైట్ వస్తుంది. ఇదిగోండి ఇలా లైట్ వస్తుంది. ఇదేమో హండ్రెడ్ చెప్పారు, సిక్స్టీకి తీసుకున్నాం. మనం బేరాలు ఆడకపోతే మాత్రం ఏమి కొనలేమండి, చాలా రేట్లు చెప్తున్నారు. ఈ ఫ్లూట్లు ఉన్నాయి చూసారా, ఈ రెండు ఫ్లూట్లు ఒక్కోటి సిక్స్టీ అనమాట. వన్ ట్వంటీ రూపీస్ పడ్డాయి. మా వాళ్ళిద్దరికి ఇద్దరికి కావాలంట. ఒక ఫ్లూట్ తీసుకోరంటే వద్దంటున్నారు, నాకు కావాలి నాకు కావాలంటున్నారు. మళ్ళీ కొన్న తర్వాత కొట్టుకుంటారులే అని చెప్పి ఇంకా రెండు తీసుకున్నాం. ఇవి కొన్న తర్వాత మా వాడేమో వాచ్ కావాలన్నాడు, వాచ్ తీసుకున్నాను. మా వాడికి వాచ్ తీసుకున్న తర్వాత మా పాప ఊరుకుంటుంది అనుకున్నారా, అది గోల్ చేసింది. అప్పుడు దానికి కూడా వాచ్ తీసుకున్నాను. సో అన్నీ నాకు ఇలా డబుల్ డబుల్ అయిపోయింది. ఓకే, ఇదనమాట ఇదనమాట అండి ఇవాళ వీడియో. నేను తీసుకున్న సామాన్లన్నీ మీకు చూపించాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని కొత్తగా ఎవరు చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఎందుకంటే నేను మన ఛానల్ని స్టార్ట్ చేసిన స్టార్ట్ చేయటం నుంచి ఎవ్వరికీ చెప్పలేదండి. మా వారికి నాకు తప్ప నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినట్లు ఎవ్వరికీ తెలియదు. నేను ఇంతకుముందు కుకింగ్ ఛానల్ పెట్టానండి, అది అంత సక్సెస్ అవ్వలేదు, కానీ అది అలాగే ఉంది. ఎప్పటికైనా రన్ చేస్తాను, కానీ అది అందరికీ తెలుసు నేను పెట్టినట్టు, మా వాళ్ళ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి అందరికీ తెలుసు. సో అది సక్సెస్ అవ్వలేదన్నమాట. ఇప్పుడు ఈ ఛానల్ స్టార్ట్ చేసినట్లు ఎవ్వరికీ తెలియదు అనమాట. నా ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీకి కానీ ఎవ్వరికీ షేర్ చేయలేదు. జెన్యూన్గా సబ్స్క్రైబర్స్ రావాలని చెప్పి నేను ఎవ్వరికీ షేర్ చేయలేదండి. కానీ నేను వీడియోస్ పెట్టిన వెంటనే నాకు వెంట వెంటనే సబ్స్క్రైబర్స్ వచ్చారు, నన్ను చాలా సపోర్ట్ చేశారు. వ్యూస్ కూడా బాగానే వచ్చినాయి. నేను అన్ని షార్ట్సే పెట్టానండి, ఒక్క వరలక్ష్మి వ్రతం వీడియో మాత్రమే లాంగ్ వీడియో పెట్టాను. దాని తర్వాత మళ్ళీ నాకు వీలు అవ్వలేదన్నమాట. ఈ ఇంకా ఈ గ్యాప్ వచ్చేసింది, ఎందుకంటే ఈ తిరుపతి పిల్లలు ఇవన్నీ తిరగటం, చాలా విషయాలు షేర్ చేసుకోవాలండి మీతో. ఇవన్నీ షార్ట్స్లో షేర్ చేసుకుంటాను, ఎందుకంటే లాంగ్ వీడియోస్తో అవ్వదు, లాంగ్ వీడియోస్కి అంత రీచ్ లేదు. నెక్స్ట్ వచ్చేసి లాంగ్ వీడియోస్ చేయడానికి నాకు టైం సరిపోదండి, పిల్లలతో అస్సలు అవ్వదు. షార్ట్స్ అంటే ఓకే పర్వాలేదు, లాంగ్ వీడియోస్కి మాత్రం నాకు టైం సరిపోదన్నమాట. ఇప్పుడు కూడా మా పిల్లలు నిద్రపోయిన తర్వాత ఈ వీడియో చేస్తున్నాను, ఎందుకంటే ఈ ఇవన్నీ మీకు చూపించాలని నాకు చాలా ఆత్రం ఎక్కువైపోయింది అనమాట, అందుకని చెప్పి.
సో నేను తీసుకున్న సామాన్లన్నీ చూసారు కదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much అండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాను. అంతవరకు బాయ్.